పార్టీ తెలుగుదేశం జనసేన కూటమి ఏర్పడింది అనిపించి తెలియజేస్తున్నాను రెండు వేల పద్నాలుగులో అప్పుడు భారతీయ జనతా పార్టీ అధికారంలో లేదు తెలుగుదేశం పార్టీ అధికారంలో లేదు జనసేన పార్టీ కూడా పోటీ చేయకుండా మద్దతు ఇవ్వడం జరిగింది ఇప్పుడు మన ప్రియతమ భారత ప్రధాని పది సంవత్సరాలు భారతదేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాడు అలాగే ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత మేలు చేశాడు ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి అవినీతి దుర్మార్గ పాలన కేసులు ల్యాండు శాండు మైనింగ్ లిక్కర్తో దోచుకున్నాడు దోచుకునేది కాకుండా కార్యకర్తలు ప్రతి పార్టీ కార్యకర్తలు ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నారో వారందరిపైన కూడా కక్ష కట్టి వారిపైన కేసులు పెట్టాడో ఎవరైతే ఈ అవినీతికి పాల్పడిన అధికారులు వారి మంత్రులు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి వారికి సహకరించిన ప్రతి ఒక్కరిని కూడా ఈ కూటమి వదలదు వదలదు రేపు మే పదమూడో తారీఖు పోలింగ్ ఆ రోజు మీరు ఏదైతే కూటమి అభ్యర్థులు ఉన్నారో వారి అందరికీ పూర్తి మెజారిటీతో బ్రహ్మాండమైన మెజారిటీతో ఈ కూటమి గెలవబోతుంది పదమూడు అయిన తర్వాత నాలుగో తారీఖు కౌంటింగ్ నాలుగో తారీఖు కౌంటింగ్ అయిన తర్వాత అటు భారతదేశానికి అలాగే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రానికి ఉంటుందని చెప్పి ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశాడు జగన్ మరొక ఛాన్స్ ఇస్తే రాష్ట్రాన్ని లేకుండా చేసేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దానికోసమే నిరసిస్తూ ఇవాళ ఈ ప్రజాకాలం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా ఒక్క ఛాన్స్ ఇస్తే ఆ రోజు మీరందరూ చూశారు పోలవరం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో డెబ్బై రెండు శాతం పోలవరం పూర్తి చేస్తే ఈ ఐదు సంవత్సరాల్లో రెండు శాతం కూడా పూర్తి చేయకుండా పోలవరాన్ని ముంచేసినటువంటి పరిస్థితి పరిశ్రమలు పారిశ్రామికతలు పారిపోయినటువంటి పరిస్థితి విద్య ఉద్యోగం ఉపాధి కుంటుపడినటువంటి పరిస్థితి వ్యవసాయం చెయ్యలేము పంట పండించే కంటే పంట విరామం తీసుకోవడం మేలనేటువంటి విధంగా రైతాంగం క్రాప్ హాలిడే తీసుకునేటువంటి పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉంది అందుకే ఐదు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు కోసం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఈ ప్రజాగళం అని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ రామానాయుడు గారికి ఇప్పుడు రాజ్యసభ సభ్యులు జాతీయ బీజేపీ కోర్ కమిటీ సభ్యులైనటువంటి గౌరవనీయులు జీవీఎల్ నరసింహారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం భారత్ మాతాకి ఇప్పుడే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు మన చిలకలూరుపేట గడ్డపై కాలు పెట్టారు భారత్ మాతాకి వారి దాకా మన వాయిస్ వినిపించాలి భారత్ మాతాకి నేను ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిని పల్నాడు పల్నాటి పౌరుషం ఈ ప్రాంతం ఏ రకంగా అభివృద్ధిలో రాష్ట్రంలోనే ముందుంటుందో తెలిసిన వాడిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈరోజు భారతదేశ గౌరవాన్ని ప్రపంచమంతా ఇనుమడింపజేస్తూ ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశాన్ని తీర్చిదిద్దారు వచ్చే ఐదు సంవత్సరాల్లో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలా దీన్ని నిర్మించాలన్నటువంటి లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు ఆ లక్ష్య సాధనలో మన రాష్ట్ర ప్రభుత్వం